హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న సీసీ ఫూటేజ్ ద్వారా నిజం తెలుసుకున్న దశరథ తర్వాత ఏం చేయబోతున్నాడు అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సీరియల్లో కంటే ముందుగా, టీవీలో కంటే ముందుగా సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఏ రోజుకి ఆ రోజు ఎపిసోడ్ అయితే అప్డేట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అసలు ఏం జరుగుతుంది అనేది తెలుసుకోండి. దశరథ అయితే అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, అసలు deepa ఇంటికి ఎందుకు వచ్చింది, దీపకంత కోపం ఎందుకు వచ్చింది, deepa రివాల్వర్ పట్టుకోవాల్సిన అవసరం ఏముంది, అసలు deepa చేతికి నాన్న రివాల్వర్, లైసెన్స్డ్ రివాల్వర్, అసలు ఆ గన్ అనేది deepa చేతికి ఎలా వెళ్ళింది నేను తెలుసుకున్నాలి అని చెప్పేసి సీసీ ఫుటేజీ అని చెప్పేసి చూడడానికి, సీసీ కెమెరా చూడడానికి అయితే వెళ్తారనమాట ఆ సిస్టమ్ దగ్గరికి. అప్పుడు దశరథ అనుకుంటారు తన మనసులో, నేను కొత్త సీసీ ఫుటేజీ తెప్పించాను కదా, లాస్ట్ టైం జరిగినలా కాకుండా దాసును కొట్టినప్పుడు సీసీ ఫుటేజ్ డిలీట్ అయిపోయింది కాబట్టి ఈసారి అలా డిలీట్ అవ్వకుండా ఉండాలని నేను చైనా నుంచి కొత్త సిస్టమ్ తెప్పించాను కదా, ఆ సిస్టంలో ఒకసారి నేను చెక్ చేసి చూస్తాను, అసలు deepa ఇంటికి ఎందుకు వచ్చిందో, ఏం జరుగుతుందో. ఈ ఆడియోనే కాదు వీడియో కూడా అవుతుంది కదా ఈ సీసీ కెమెరాలో, ఇంకెందుకు నేను ఆలోచించడం, ఇప్పుడు నేను లేవగలుగుతున్నాను కదా, నడవగలుగుతున్నాను కదా, నేనే చక్కగా వెళ్ళి ఆ సీసీ ఫుటేజ్ని చెక్ చేస్తాను, ఆడియో వీడియో రెండు వింటాను, అసలు తప్పు ఎవరిదో తెలుసుకుంటాను, అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, అసలు deepa నన్ను తండ్రిలాగా చూస్తుంది, అలాంటి deepa నన్ను కాల్చడం ఏంటి, ఎక్కడో ఏదో తప్పు జరిగింది, ఆ తప్పు ఏంటో తెలుసుకుంటాను నేను అని చెప్పేసి దశరథ అయితే సీసీ ఫుటేజీ ఉన్న సిస్టమ్ ఉన్న రూములోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ సీసీ ఫుటేజీ ఉన్న రూమ్లోకి వెళ్ళి ఆ సిస్టమ్ చెక్ చేస్తాడు దశరథ. చెక్ చేయగానే చెక్ చేస్తుంటే అక్కడ తెలుస్తుంది deepa అయితే చాలా కోపంగా గేటు తీసుకుని లోపలికి వస్తుంది. లోపలికి వస్తున్న దీపని జ్యోత్స్న అయితే మధ్యలోనే ఆపేసి తనకి కోపం వచ్చేలాగా మాట్లాడుతుంది. నీ కూతుర్ని చంపేస్తాను, నిన్ను కూడా చంపేస్తాను అని మాట్లాడడంతో deepa కర్ర తీసుకొని లోపలికి వస్తుంది. లోపలికి వచ్చినప్పుడు deepa జ్యోత్స్నకి కర్ర విసిరేసినప్పుడు జ్యోత్స్న లోపలికి వెళ్ళి లైసెన్స్డ్ రివాల్వర్ తన తాతది తీసుకువస్తుంది, శివనారాయణ గారిది తీసుకువస్తుంది. అలా deepa చేతికి గన్ వెళ్ళడం చూస్తాడు దశరథ. అసలు ఏం జరిగింది, deepa గన్ తీసుకుంది కదా, ఇప్పుడు ఏం చేయబోతుందో చూద్దాం, నన్ను ఎవరు కాల్చారో కూడా చూద్దాం, ఇంత తెలుసుకున్నాం కదా అది కూడా తెలుసుకుందాం అని చెప్పేసి ఇంకా చెక్ చేస్తూ ఉంటాడు. ఇంకా సీసీ ఫుటేజ్ చూస్తూ ఉంటాడు దశరథ. చెక్ చేసినప్పుడు ఇంతలోనే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా దశరథ అలాగే సుమిత్ర వీళ్ళందరూ కూడా లోపల ఉండగా వీళ్ళిద్దరి మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. జ్యోత్స్నకి దీపకి మధ్య గొడవ జరుగుతున్నప్పుడు ఎవరో తెలియని ఒక ముసుగు వేసుకున్న ఒక వ్యక్తి వంటగది కిటికీ దగ్గరికి రివాల్వర్ తీసుకొని రావడం జరుగుతుంది. ఆ సిచ్యువేషన్ చూడగానే, ఆ సీసీ ఫుటేజ్ చూడగానే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. ఎవరి వ్యక్తి, అసలు ఎవరికి తెలియకుండా ఎలా వచ్చాడు లోపలికి, అతని చేతిలో ఎందుకుంది రివాల్వరు, అతనే నన్ను కాల్చాడా, అసలు ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి ఆ సీసీ కెమెరాని అయితే చెక్ చేస్తాడనమాట. చెక్ చేస్తున్నప్పుడు ఆ రివాల్వర్ ఉన్న వ్యక్తికి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసినప్పుడు, జ్యోత్స్నా గారు చెప్పండి, నేను మీరు చెప్పినట్లే కిటికీ దగ్గరే ఉన్నాను, మీరు ఎప్పుడు కాల్చమంటే, మీరు ఎప్పుడు సైగ చేస్తే నేను అప్పుడే కాలుస్తాను, కాల్చడానికి నేను రెడీగా ఉన్నాను జ్యోత్స్నా గారు అని చెప్పి మాట్లాడదాం దశరథ ఒక్కసారి వినేసి షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే జ్యోత్స్నానే తప్పించిందా ఇతన్ని, జ్యోత్స్నానే నన్ను కాల్చమని చెప్పిందా, నన్ను కాల్చాల్సిన అవసరం జ్యోత్స్నాకి ఏమొచ్చింది, నన్ను చంపించాల్సిన అవసరం జ్యోత్స్నాకి ఏంటి, నా తమ్ముడు దాసుని కొట్టింది జ్యోత్స్న, నా తమ్ముడు దాసుని చంపాలని చూసింది, అది తను ఎందుకు చంపాలని చూసిందో చాలాసార్లు నేను తెలుసుకుందామని ట్రై చేశాను, ఇప్పటి వరకు దాసు స్పృహలోకి అయితే రాలేదు, ఇంకా ఎందుకు నన్ను కూడా ఎందుకు చంపాలని చూస్తుంది అని చెప్పేసి జో దాసు దశరథ అయితే మనసులో అనుకుంటాడనమాట. అనుకొని ఆ రూమ్ నుండి బయటకు వస్తాడు. అంటే నన్ను కాల్చింది ఆ దుండగుడే కానీ deepa కాదు, deepa నిర్దోషి, దీపకి అందుకే కోర్టు బెయిల్ ఇచ్చింది, deepa కాదు నన్ను కాల్చింది, ఎందుకంటే నేను కన్న కూతురులాగా చూస్తాను దీపని, deepa కూడా నన్ను కూడా అలాగే కన్న తండ్రిలాగా చూస్తుంది, సుమిత్రను కూడా కన్న తల్లిలాగా చూస్తుంది, అలాంటి deepa మా కుటుంబానికి అన్యాయం ఎందుకు చేస్తుంది, అందుకే ఈ సీసీ ఫుటేజ్ చెక్ చేశాను, దీని గురించి నేను జ్యోత్స్నని తప్పకుండా అడగాలి, అడిగి తీరాలి అని చెప్పేసి కోపంగా కోపంతో కళ్ళెర్ర చేసుకొని దశరథ అయితే జ్యోత్స్న రూమ్ వైపు నడవడం జరుగుతుంది. అలా జ్యోత్స్న రూమ్ బయట నిలిచి ఉండగా ఈలోపు జ్యోత్స్న నానమ్మ గ్రానీ జ్యోత్స్నకి జ్యూస్ తీసుకుని వెళ్తుంది. ఈ జ్యోత్స్న జ్యూస్ తాగవే, నీకోసం నేను చల్లగా జ్యూస్ తీసుకొచ్చాను, తాగు, నీకోసం నీకు ఇష్టమని జ్యూస్ తీసుకొచ్చాను అని చెప్పగానే గ్రానీ ఒక్క నిమిషం నేను తాగుతాను, నేను కొంచెం టెన్షన్లో ఉన్నాను గ్రానీ, కొంచెం సేపు ఆగు అని అంటుంది జ్యోత్స్న. ఏం టెన్షన్, నీకేం బాధ వచ్చింది ఇప్పుడు, నువ్వెందుకు ఇలా టెన్షన్ పడుతున్నావు చెప్పు, నాకు ఏం జరిగింది అని చెప్తుంది. అని చెప్పగానే జ్యోత్స్న అయితే అదేం లేదు గ్రానీ, నేను మామూలుగానే ఉన్నాను, నేనైతే టెన్షన్ పడటం లేదు అని చెప్పగానే గ్రానీ అంటుంది, లేదు జో, నీలో ఏదో తేడా ఉంది, లేదే మీ నాన్న కూడా deepa తప్పు చేయలేదు అని మాట్లాడుతున్నప్పుడు నువ్వెందుకో టెన్షన్ పడుతున్నావు, ఎవరూ నిన్ను గమనించకపోవచ్చు కానీ నేను నిన్ను గమనించాను, జ్యోత్స్న చెప్పు ఏం జరిగిందో, అసలు ఏం చేస్తున్నావో చెప్పవే, నీకేమన్నా అర్థమవుతుందా ఏం చేస్తున్నావో కూడా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పు అన్నప్పుడు జ్యోత్స్న అయితే వాళ్ళ గ్రానీకి చెప్తుంది.
గ్రాని, deepa ఏ తప్పు చేయలేదు. నేనే deepa ద్వారా deepa దశరథ గారిని కాల్చినట్టుగా, నాన్న కాల్చినట్టుగా నేనే క్రియేట్ చేసి దీపని జైలుకి పంపిద్దామని చూశాను. అది కూడా నెరవేరలేదు. కోర్టు వాళ్ళు బెయిల్ ఇచ్చారు. ఆ బుల్లెట్ ఎక్కడిదని వెతుకుతున్నారు. నాకు భయంగా ఉంది గ్రాని. ఆ బుల్లెట్ ఎక్కడి నుండి వచ్చిందో తెలిస్తే నేనైతే దొరికిపోతాను. నేను దొరికిపోయానంటే నువ్వు కూడా దొరికిపోతావు గ్రాని అని అంటుంది. నేనెందుకు దొరికితేనే? అయినా నువ్వెందుకు ఇలా చేశావు? deepa మీద నిందేస్తే నీకేమొస్తుంది? నువ్వు నీ భావన దక్కించుకోవాలని దాని నుంచి ఇంకా బయటికి రాలేదా? ఆలోచన ఇంకా నీలో ఉండి పోలేదా? దీపకి ఆల్రెడీ karthik తాళి కట్టాడే, కార్తీక్ని మర్చిపోవే నువ్వు, karthik నీ దగ్గరికి ఇంకా రాడు అని చెప్పగానే జోకి ఒక్కసారిగా బాగా కోపం వస్తుంది. గ్రానీ, నువ్వు అలా మాట్లాడొద్దు. నేను బావని చాలా ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. నాకైతే ఆలోచన లేదు, కానీ నాకు ఆలోచన తెప్పించింది మీరే. మమ్మీ, డాడీ, తాత, నువ్వు మాత్రమే మాకు ఆలోచన తెప్పించారు. కార్తీక్ని పెళ్లి చేసుకోవాలని, బావని పెళ్లి చేసుకోవాలని నేను ఎంతో ఆశపడ్డాను. కానీ మధ్యలో వచ్చి deepa నా బావను లాక్కుపోయింది. తన కూతుర్ని అడ్డు పెట్టుకొని నా బావను తన వైపు త్రిప్పుకుంది, తను పెళ్లి చేసుకుంది. అది నేను జీర్ణించుకోలేకపోతున్నాను గ్రాని. ఎలాగైనా సరే దీపక బావను దూరం చేయాలి. అలా దూరం చేయాలని ఈ ప్లాన్ వేశాను. ఈ ప్లాన్ వేసి దీపని జైలుకి పంపిద్దాం అనుకున్నాను. తీరా చూస్తే నేను ఎస్ఐకి ఆల్రెడీ ఫోరెన్సిక్ రిపోర్ట్లు నేను మార్చి మరీ డబ్బులు కట్టి మార్చి నేను ఎస్ఐకి ఇచ్చాను. ఎస్ఐకి ఇచ్చినప్పటికి కూడా ఎస్ఐ ఆ రిపోర్ట్లు కాకుండా వేరే రిపోర్ట్లు సబ్మిట్ చేయడం వల్ల deepa బయటకు వచ్చింది. లేదంటే deepa బయటకైతే వచ్చేదే కాదు గ్రాని అని చెప్తుంది. అని చెప్పగానే ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు మాట్లాడేది? నువ్వు ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్స్ మార్చావా? నీకు అంత అవసరమేమొచ్చింది? అసలు deepa మీద నిందేస్తే నీకేమొస్తుంది? ఆ ఎస్ఐ గనుక ఇవన్నీ బయటపడితే నువ్వు జైల్లో ఉంటావు తెలుసా నీకు అని చెప్పగానే, గ్రాని నేను అసలే టెన్షన్తో చచ్చిపోతున్నాను. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నేనేం చేసినా ఏం ప్లాన్ చేసినా సరే అన్నీ ఫెయిల్ అవుతూనే ఉన్నాయి. నువ్వెందుకు ఇంకా భయపెడతావు నన్ను? నువ్వు చేసింది ఏమన్నా తక్కువ? నీ బుద్ధులే కదా గ్రాని నాకు వచ్చినాయి. నాకు ఇంకెవరి బుద్ధులు వచ్చినాయి చెప్పు? మమ్మీ డాడీ ఎంత మంచి మనసు కల వాళ్ళు, వాళ్ళ బుద్ధులైతే నాకేమి రాలేదు. కేవలం నీ బుద్ధి వచ్చే నాన్నమ్మగా నేను ఇలా తయారయ్యాను అని అనగానే పారిజాతం, ఏం మాట్లాడుతున్నావే? నేనేం చేశాను? నా మీద అంటావేంటి? నన్నెందుకు అంటున్నావు నువ్వు అని చెప్పగానే, ఏం చేశావో తెలీదా గ్రాని? నన్ను మార్చింది నువ్వే కదా అని చెప్పగానే దశరథ వింటూ ఉంటాడు ఈ మాటలన్నీ గుమ్మం దగ్గర నుంచొని.
ఏంటి జ్యోత్స్నని మార్చిందా, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు అని చెప్పేసి దశరథ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవును గ్రాని, నువ్వే కదా నన్ను మా మమ్మీ మంచం మీద నుంచి మార్చింది. అసలు deepa అసలు కూతురు ఎక్కడుందో deepa అన్న విషయం నా మనసులో నాకు మాత్రమే తెలుసు, నీకైతే తెలియదు అసలు కూతురు deepa అని. కానీ నువ్వు నన్ను మార్చడం వల్లే ఈరోజు నేను ఆస్తికి వారసురాలనయ్యాను. నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు గ్రాని, నేను చేసింది కాదు. నా మీద ఎందుకు నెపం వేస్తున్నావు, నీ బుద్ధులే నాకు వచ్చి నేను ఇలా తయారయ్యాను అని చెప్పేసి వాళ్ళిద్దరూ వాగ్వాదం చేసుకుంటూ ఉండగా దశరథ కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంత మోసం చేసిందా మా పిన్ని, అందుకనేనా నా కూతురు మీద అంత ప్రేమ చూపిస్తుంది పిన్ని. నా మనవరాలు నా మనవరాలు అంటుంటే నార్మల్గా ప్రేమతో అంటుందేమో అనుకున్నాను, కానీ నిజంగా తన మనవరాలే దాసు కూతుర్ని నా కూతుర్ని చేసి గ్రా ఇలా చేసింది పిన్ని. ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే నేను నాన్నతో సుమిత్ర గారితో చెప్పాలి అని చెప్పేసి బయలుదేరుతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ ఇలా జరిగింది. ఖచ్చితంగా సీరియల్లో కూడా ఇలాగే జరగాలని తప్పకుండా కోరుకుందాము. Thank you for watching.